జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపుతో పార్టీలో సంబురాలు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మాజీ మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జగ్జీవన్ రావు చౌరస్తాలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రకటించిన ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన సందర్భంగా పార్టీ శ్రేణులు ఘనంగా విజయోత్సవ సంబురాలు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ మాట్లాడుతూ విజయం సాధించిన నవీన్ యాదవ్కు ఉదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు చూసి ప్రజలు ఓటేశారని ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు, గ్రామ శాఖ అధ్యక్షుడు, మైనార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, నాయకులు, ఎన్ఎస్ఏ విభాగ విద్యార్థి విభాగ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రిజల్ట్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన ఇవాళ నవీన్ యాదవ్ 25,000 మెజారిటీ పైచిలకు మెజారిటీతోని గెలవడం కాంగ్రెస్ పార్టీకి ఇంకొక జోష్ ఇవ్వడము చాలా సంతోషం. ఇవాళ జూబ్లీహిల్స్ యావత్ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్, బీజేపీ ఎంతమంది కూడా ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేసినా ఈ జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని నిదర్శనంగా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేటీఆర్ ఇప్పటికైనా నీ అహంకారం తగ్గించుకొని కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఏమైనా పనులుంటే నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి ఒక సూచన ఇచ్చి ఎలా రాష్ట్రాన్ని నడపాలని, నవనిర్మాణ తెలంగాణ కోసం ఎలా ముందుకు సాగాలని కేసీఆర్ కూడా అసెంబ్లీకి రావాలి, ప్రతిపక్ష నాయకుడు హోదా ఎందుకని తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ దేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ రెఫరెండానికి రెడీ సై అని చెప్పి ఓడిపోయినా విశ్లేషించుకుంటాం, గెలిచినా గానీ రెండింతలు పనిచేస్తామని ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా కులాలకు మతాలకు విభజించి పాలించి ఓట్లాడుదామని చూసినటువంటి బీజేపీ గాని బీఆర్ఎస్ గాని ఇవాళ వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి ఒక జాతీయ పార్టీ డిపాజిట్ కోల్పోతే మరోది సింపతి కార్డు రౌడీ అన్నారు, చదువుకున్న విద్యార్థిని రౌడీ అన్నా గాని ఇవాళ మేము గెలిచి చూపించినాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజా పాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలలో డంకా మోగించి కాలరెగరేసి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అందిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.